ఓ కిడ్నాపర్ ప్రేమకు చిన్నారి బౌల్డ్ అయిపోయాడు ఆ చిన్నారిని తన నుంచి పోలీసులు తీసుకెళ్తుంటే గొక్క పెట్టి ఏడ్చాడు తాను కిడ్నాప్ చేసినా ప్రేమగా పెంచుకోవడంతో ఆ చిన్నారి ఏడుపు చూసి తట్టుకోలేకపోయాడు ఆ కిడ్నాపర్ చివరకు తల్లి దగ్గరకు కూడా వెళ్ళని మారాంచేశాడు आराम अभी आ रहे बेटा है ना ये ना तुम आप देखना है पूछो पूछो एक बार, एक बार आपका आपको ना। क्या नाम है आपका पति का कहाँ रहते हो आप वाटिका में अच्छा ये बच्चा आपका ही है ना क्या नाम है इसका कुकू है ना अच्छा दूसरा नाम क्या है अच्छा ये कौन है आप बच्चा। ये बच्चा किसका है क्या नाम है बच्चे का आप ही ये क्या नाम है आपका माता जी सीमा ये क्या लगते हैं आपके छोटी बहन है ये बच्चा इनको दे दिया क्या नाम है आपका नहीं। नहीं। ये ये कौन है अच्छा ये बच्चा इनका है दे दिया इनको पुलिस ने दे दिया ना జైపూర్ పోలీసులు చేసిన పద్నాలుగు నెలల సెర్చ్ ఆపరేషన్ సినిమాను తలపించింది ఓ మహిళ జైపూర్లోని లోని నగర్ పోలీస్ స్టేషన్కి వచ్చింది నా కొడుకు కిడ్నాప్ చేసింది మొదట ఎవరు కిడ్నాప్ చేశారో తెలియదని చెప్పింది కానీ సరిగ్గా వారం తర్వాత కిడ్నాపర్ ఎవరో తెలిసిపోయింది ఉత్తరప్రదేశ్ అలీగఢ్ పోలీస్ లైన్స్ హెడ్ కానిస్టేబుల్ తనూజ్ చహార్ అతను ఇతను డ్యూటీకి రాకపోవడంతో ఉన్నతాధికారులు ఎన్నో సార్లు ఫోన్ చేసినా అందుబాటులోకి రాలేదు చివరకు సస్పెండ్ చేశారు అయితే చివరకు జైపూర్లో చిన్నారిని కిడ్నాప్ చేశాడనే న్యూస్ విని పోలీసులే షాక్ అయ్యారు తనూజ్ చహార్ పదకొండు నెలల వయసున్న కుకు అనే చిన్నారిని కిడ్నాప్ చేశాడు ఆ చిన్నారి తల్లికి కొత్త వ్యక్తుల ఫోన్ తీసుకుని నువ్వు నాతో కలిసిరా నిన్ను దేవతలా చూసుకుంటాను నీ కొడుకు నా దగ్గరే ఉన్నాడు ప్రేమగా పెంచుకుంటున్నాను నువ్వు నాతో వస్తే మహారాణిలా చూసుకుంటానని ఫోన్ చేసి చెప్పేవాడు కానీ ఆమె ఒప్పుకోలేదు అయితే ఫోన్ కాల్స్ లొకేషన్ ఆధారంగా జైపూర్ పోలీసులు రంగంలోకి దిగారు జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు నుంచి కిడ్నాపర్ తనూజ్ కోసం వెతుకు ఉన్నారు కానీ పోలీసులకు చెక్కలేదు అప్పటికే నిఘా విభాగాల్లో పనిచేసిన తనుజ్ పోలీసుల టాక్టిక్స్ మొత్తం తెలుసు ఫోన్ వాడడం మానేశాడు తన లుక్ మొత్తం మార్చేశాడు సన్యాసి అవతారం ఎత్తాడు వేరువేరు ప్రాంతాలు మార్చేశాడు ఒక వ్యక్తి పరిచయం అయితే రెండవసారి అతను కనిపించకుండా ప్లేసులు మార్చేసేవాడు గడ్డం పెంచి కషాయం ధరించడం మొదలు పెట్టాడు పోలీసులు ఎంత వెతికినా కూడా దొరకలేదు చివరకు ఉత్తరప్రదేశ్ లోని బృందావన్ లో ఉన్నాడని పోలీసులకు ఓ క్లూ దొరికింది ఫోటో పట్టుకుని విపరీతంగా వెతకగా ఓ వ్యక్తి ఓ చిన్న క్లూ ఇచ్చాడు తాను ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూశాను కానీ ఎలా లేడు గడ్డం పెంచుకున్నాడు జుట్టు కూడా పెంచేశాడు అతని చేతిలో ఎప్పుడు ఓ చిన్న పిల్లాడు ఉండేవాడని చెప్పాడు అతను దీంతో పోలీసులు కూడా ఒక్క దెబ్బకు స్టైల్ మార్చేశారు ముల్లును ముళ్ళుతోనే తీయాలనుకున్నారు నలుగురు కానిస్టేబుల్ ఏకంగా సన్యాసుల గట మార్చారు వారం రోజుల పాటు బృందావనం మొత్తం వెతికారు భజనలు చేస్తూ హోటళ్లు లు తిరిగారు సరిగ్గా యమునా నది ఒడ్డున ఓ చిన్న గుడిసె ముందు చిన్నారి ఆడుకుంటూ ఉండగా పోలీసులు చూశారు గుడిసెలో నుంచి తనూజ్ బయటకు వచ్చాడు కషాయం లుంగి మీద వంట చేసుకుంటూ ఉన్నాడు చిన్నారేమో బొమ్మలతో ఆడుకుంటున్నాడు జైపూర్ పోలీసులు స్థానిక పోలీసుల సాయం తీసుకుని ఒకేసారి గుడిసెను చుట్టుముట్టి కిడ్నాపర్ అయిన తనూజ్ ను అరెస్ట్ చేశారు చిన్నారిని పోలీసులు పట్టుకున్నారు కానీ ఆ చిన్నారి కిడ్నాపర్ ను వదిలి ఉండడం లేదు యూపీ నుంచి రాజస్థాన్ వచ్చే వరకు ఆ చిన్నారి కిడ్నాపర్ తన తండ్రి అనుకుంటున్నాడు నాన్న అని పిలుస్తున్నాడు కన్నా ఆ కిడ్నాపర్ పిలవగానే పరిగెత్తికెళ్ళి మీద కూర్చుంటున్నాడు వారి ప్రేమను చూసి పోలీసులు షాక్ అయిపోయారు ఒక రోజు ప్రయాణంలో కిడ్నాపర్కు ఆ చిన్నారికి ఉన్న బంధం చూసి ముచ్చటపడ్డారు పోలీసులు ఆ చిన్నారి కోసం ఎన్నో బొమ్మలు కొన్నాడు పోలీసులు ఊరికి తీసుకొచ్చే ముందు కూడా ఆ చిన్నారికి కొత్త డ్రెస్ వేసే వరకు ఆగాలని రిక్వెస్ట్ చేశాడు కిడ్నాపర్ కొత్త షర్టు జీన్ ప్యాంట్ వేసి మరి తన ముచ్చట తీర్చుకున్నాడు కిడ్నాపర్ చివరకు జైపూర్ పోలీస్ స్టేషన్ కు చిన్నారి తల్లిని పిలిపించారు ఉన్నతాధికారి చిన్నారిని కిడ్నాపర్ తనూజ్ నుంచి తీసుకునేందుకు ప్రయత్నించగా ఆ చిన్నారి ఏడ్చాడు కిడ్నాపర్ గట్టిగా కౌగులించుకున్నాడు అయినా ఆ అధికారి అమ్మ దగ్గరకు వెళదాం నానా అంటూ తీసుకెళ్తుంటే గుక్క ఏడ్చాడు ఆ చిన్నారి తన చేతుల నుంచి వెళ్ళలని ఏడుస్తున్న ఆ చిన్నారిని చూసి కిడ్నాపర్ కన్నీటి పర్యంతమయ్యాడు పోలీసులు సైతం ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు చిన్నారిని ఎంతో ప్రేమగా పెంచాడని పోలీసులు అర్థం చేసుకున్నారు అసలు విషయం ఏంటంటే కన్నతల్లి దగ్గరకు వెళ్లేందుకు కూడా ఆ చిన్నారి ఇష్టపడలేదు పదకొండు నెలల వయసులోనే కిడ్నాప్ గురవడంతో తల్లైనా తండ్రైనా తనూజ్ అనుకున్నాడు ఆ చిన్నారి తనకు బొమ్మలు కొనిపెట్టి ప్రేమగా పెంచుకోవడంతో కిడ్నాపర్ మరింత దగ్గరయ్యాడు అందుకే తల్లి బలవంతంగా చిన్నారిని తీసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఈ చిన్నారి వయసు రెండేళ్లు దాటింది మరి హాయిగా బతికేందుకు పోలీసు ఉద్యోగం ఉన్నా కూడా తనూజ్ ఇలా ఎందుకు చేశాడంటే మాత్రం ఆ చిన్నారి తల్లి మీద ఉన్న ప్రేమ ఆమెను తన వశం చేసుకోవాలనుకున్నాడు కొంతకాలంగా ఆమె తన భర్తకు దూరంగా ఉంది అలానే తనూజ్ మీద ప్రేమ అయితే లేదు కేవలం దూర బంధువు కావడంతో చిన్నారి తల్లిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు ఆమె అయితే ఒప్పుకోలేదు ఎన్నోసార్లు బ్రతిమలాడాడు కానీ ఆ మహిళ మాత్రం తాను జైపూర్లోనే నాకు నచ్చినట్లు బ్రతుకుతాను నా భర్తతో కలుస్తానని చెప్పేది చివరకు తన మాట వినకపోవడంతో చిన్నారిని కిడ్నాప్ చేస్తే తనతో కలిసి వస్తుందిలే అనుకున్నాడు కానీ ఆమె రానని తగేసి చెప్పింది పోలీసులకు ఫిర్యాదు చేసింది దీంతో మారు వేషాలు వేసి పద్నాలుగు నెలల పాటు పోలీసుల కళ్ళు గప్పి తిరిగాడు చివరకు చిక్కాడు అయితే నాకు పద్నాలుగు నెలల ఆ చిన్నారితో గడిపిన క్షణాలు అపురూపమైనవి నాకు ప్రేమ అంటే ఏంటో తెలిసింది ఇది జీవితానికి సరిపోతాయనుకుంటున్నానని పోలీసుల ముందు చెప్పుకొచ్చాడు తనోజ్ ఈ ఆసక్తికరమైన ఘటన దేశవ్యాప్తంగా వ్యాప్తంగా వేరలుగా మారింది ఈ కిడ్నాపర్ అలాగే చిన్నారి వీడియో అందరి మనసులను కదిలిస్తోంది ఆమె మీద పిచ్చి ప్రేమతో ఏకంగా ఉద్యోగం వదిలేసి నేరస్తుడయ్యాడు తనోజ్ ఈ కథను సినిమాగా తీస్తే సూపర్ హిట్ అవుతుందేమో తనూజ్ చేసిందైతే చాలా పెద్ద తప్పు ఒక తల్లి నుంచి తన బిడ్డను వేరు చేశాడు ఆ తల్లి ఎలాంటి బాధ అయితే అనుభవిస్తుందో ఇప్పుడు తనూజ్ సైతం అదే అనుభవిస్తున్నాడు ఇదే ఇక్కడ తనూజ్ కి పెద్ద శిక్ష మరి ఈ వీడియో పై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి కోసం లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ये ना <स्थाँगा> तुम आप देखना है पूछो पूछो एक बार, एक बार क्या नाम है आपका पति का कहाँ रहते हो आप वाटिका में अच्छा ये बच्चा आपका ही है ना क्या नाम है इसका कुकू है ना अच्छा दूसरा नाम क्या है अच्छा ये कौन है, अच्छा, ये कौन है? आप ये बच्चा किसका है क्या नाम है बच्चे का आप ही का ये क्या नाम है आपका माता जी सीमा ये क्या लगते हैं आपके छोटी बहन है ये बच्चा है इनको दे दिया क्या नाम है आपका ये ये कौन है अच्छा ये बच्चा इनका है दे दिया इनको पुलिस ने दे दिया ना